వినవమ్మ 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 ఓ రామశిలక ఓ శిలక, అందాల తల్లుల బంగారు రూపాలు గనవమ్మ ఓ రామశిలక. వినవమ్మ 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 ఓ రామశిలక ఓ శిలక, గాడివి తల్లుల బంగారు చరితలు గనరమ్మ ఓ రామశిలక.
ఏడ చూసిన గాని పచ్చాని ఎడవంట, పారటి సెలయేరు కొండ కోనాలంట, సీమలు దూరని సెట్టడువులంట, కాకులు దూరని కారడువులంట, అడవిలో తీరొక్క జీవరాశులంట, కంకవనమూలల్లా కదిలేటి పురులంట, శంకు శంగునగింతే లేడి పిల్లాలంట, మట్టి రేణువులల్లా మైమలున్నాయంట, చిలక జోస్యాలంటూ చిలక పలుకులంట, కోయ దొరలిచ్చేటి వనమూలికాలంట, సంకన బుట్టట్టి చేతుకోలలు బట్టి ఇరకల సానులు ఇరక ఎప్పుడంట. అగో వినవమ్మ అగో వినవమ్మ
వినవమ్మ వినవమ్మ వినవమ్మ వినవమ్మ వినవమ్మ ఓ రామశిలక ఓ శిలక, అందాల తల్లుల బంగారు రూపాలు గనవమ్మ ఓ రామశిలక. వినవమ్మ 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 ఓ రామశిలక ఓ శిలక, గాడివి తల్లుల బంగారు చరితలు గనరమ్మ ఓ రామశిలక.
ఆసియా ఖండాన పెద్ద జాతరంట, రెండేళ్లకోసారి కుంభమేళంట, శివుడికి సమ్మక్క చిన్న బిడ్డంట, కోయ బిడ్డల కొరకే పంపినాడంట, మేడరాజుకు ముద్దు బిడ్డాయనంట, మురిపాలు తీరంగా పెంచుకునిరంట, తల్లి చేతులల్లా మహిమన్నదంట, పసురుతోటి వ్యాధులే మాయమంట, గూడానికి ముద్దు బిడ్డాయనంట, గడప గడప బంధువేనాయనంట, పాడి పంటలు పచ్చగా వండెనంట, గుమ్మిగాదులు గుడిసెని నిండెనంట. అగ్గో వినవమ్మ అగ్గో వినవమ్మ
వినవమ్మ వినవమ్మ వినవమ్మ వినవమ్మ వినవమ్మ ఓ రామశిలక ఓ శిలక, అందాల తల్లుల బంగారు రూపాలు గనవమ్మ ఓ రామశిలక. వినవమ్మ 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 ఓ రామశిలక ఓ శిలక, గాడివి తల్లుల బంగారు చరితలు గనరమ్మ ఓ రామశిలక.
సమ్మక్క తల్లే పెద్దాయనంట, మేనబావాతోటి పెళ్ళాయనంట, పైడుద్ద రాజు మురిసేపోయేనంట, గుండెల్లో పెట్టి చూసుకున్నాడంట, ముగ్గురు బిడ్డల తల్లాయనంట, సంసారమే సాగిపోతున్నదంట, ఆ ముగ్గురు బిడ్డల పెళ్ళాయనంట, గూడాన సంబరాలే ఆయనంట. నీలబీడు వారి కష్టకాలమంట, ప్రతాపరుద్రుడు పన్ను వేడింపంట, ప్రజలకు అండగా నిలిచినారంట, వీరమరణాలే పొందినారంట. గోవినవమ్మ గోవినవమ్మ
వినవమ్మ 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 ఓ రామశిలక ఓ శిలక, అందాల తల్లుల బంగారు రూపాలు గనవమ్మ ఓ రామశిలక. వినవమ్మ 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 ఓ రామశిలక ఓ శిలక, గాడివి తల్లుల బంగారు చరితలు గనరమ్మ ఓ రామశిలక.
అడవిలో కుంకుమ బరినాయనంట, రెండేళ్లకోసారి జాతరేనంట, ఒక్క ఓరుగల్లు పండుగే కాదంట, దేశ విదేశాల నుండత్తురంట, తల్లి బిడ్డలకెత్తు బంగారమంట, తలుచుకుంటే బాధ బందుకేనంట, జలజల జంపన్న వాగులేనంట, జల్లున రోగాలు మాయమేనంట.
నెల నుండి సీతక్క మేడారమంట, దగ్గరుండి పనులు జరిపించనంట. గా రేవంత్ రెడ్డి పాలన చేనంట, పాత రోజులు కొత్తగా మారినంట. అగ్గో వినవమ్మ అగ్గో వినవమ్మ
వినవమ్మ వినవమ్మ వినవమ్మ వినవమ్మ వినవమ్మ ఓ రామ శిలక ఓ శిలక, అందాల తల్లుల బంగారు రూపాలు గనవమ్మ ఓ రామ శిలక. వినవమ్మ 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 ఓ రామ శిలక ఓ శిలక, గాడివి తల్లుల బంగారు చరితలు గనరమ్మ ఓ రామ శిలక.
బంగారు రూపాలు గనవమ్మ ఓ రామ శిలక, తల్లుల చరితలు వినరమ్మ ఓ రామ శిలక. బంగారు రూపాలు గనమ్మ ఓ రామ శిలక, తల్లుల చరితలు వినరమ్మ ఓ రామ శిలక.